అనేక మంది అమెరికా వెళ్ళారు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, మిలీనీర్లు అయ్యారు, కోట్లు సంపాదించారు. ఈయన సంపాదించినటువంటి దాన్ని తన కోసమే కాకుండా తన కన్నవాళ్ళని, ఉన్న ఊరిని మర్చిపోకుండా ఏమి చేయాలి అనేటువంటి ఆలోచన ఆయన మనసులో కలిగి కృష్ణా జిల్లాలో మైలవరం దగ్గర వెల్వడ గ్రామంలో పుట్టినటువంటి ఆయన తన గతాన్ని ఏనాడు మరవకుండా తను పుట్టి పెరిగినటువంటి ఊరిలో ఏమి అవసరం ఉంది, రోడ్లు కావాలా, రోడ్లు వేయిద్దాం, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏ సౌకర్యాలు కావాలి, చిన్నపిల్లలు చదువుకోవడానికి ఎలిమెంటరీ పాఠశాల కావాలా, అందులో అయిన తర్వాత హై స్కూల్ పాఠశాల కావాలా, అందులో అయిన తర్వాత డిగ్రీ చదువుకోవడానికి కళాశాల కావాలా.